ఎస్, ట్రిపుల్ ఆర్ సినిమాకు సంబంధించి ప్రస్తుతం మనం ఐమాక్స్ థియేటర్ దగ్గర ఉన్నాం. ఐమాక్స్ థియేటర్లో యాక్చువల్గా ఏంటంటే ఎయిట్ ఫార్టీ ఫైవ్కి షో అనేది మొదలవుతుంది. కానీ ట్రిపుల్ ఆర్కు ప్రత్యేకమైన అనుమతులు ఇవ్వడంతో తెలంగాణ ప్రభుత్వం ఏడు గంటల నుంచి కూడా ఈ స్పెషల్ షో అనేది, తొలి షో అనేది ప్రారంభం అవడం జరిగింది. బెనిఫిట్ షోలు ఈరోజు ఉదయం కూకట్పల్లి ఏరియాలో జరిగిన బెనిఫిట్ షోలో ప్రధానంగా ఫ్యాన్స్ అనేవాళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటారు కాబట్టి సామాన్య ప్రేక్షకులందరూ కూడా ఈ సినిమాను చూసేది ఐమాక్స్లోనే ఎక్కువ కాబట్టి సో ఇప్పుడు ఐమాక్స్కు వచ్చి సినిమాను వీక్షించిన వారు ఎక్కువగా సామాన్య ప్రేక్షకులే ఉంటారు. సో వారి అభిప్రాయం కూడా ఇక్కడ తెలుసుకునే అవకాశం ఉంది మనకి. అయితే అలాగే ఇక దిల్ రాజు ఈ సినిమాకు తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్గా ఉన్నారు. ఉదయం భ్రమరాంబ మల్లికార్జున థియేటర్కి ఆయన నేరుగా వచ్చి ఆ సినీ ప్రముఖులతో రాజమౌళి, రామ్ చరణ్, అలాగే వరుణ్ తేజ్ వీళ్ళందరితో కలిసి ఆయన అక్కడ అభిమానుల సమక్షంలో సినిమాను వీక్షించారు. అనంతరం కొద్దిసేపటి క్రితం ఆయన ఐమాక్స్ కూడా వచ్చి ఇక్కడ ప్రేక్షకులు ట్రిపుల్ ఆర్ సినిమాను ఎలా ఆస్వాదిస్తున్నారనే విషయం మీద ఆయన కూడా కొద్దిసేపటి క్రితమే లోపలికి వెళ్ళి నేరుగా ఆయన చూస్తూ ఉన్నారు. ఇక మరికొద్ది సమయం తర్వాత ఆ సిటీలోని మిగతా థియేటర్లు కూడా ఆయన నేరుగా వెళ్ళి తెలుసుకున్నారు. ఒక విధంగా చెప్పాలంటే కనుక దేశంలో ఫస్ట్ షో ముంబైలో పడింది. అక్కడ బాలీవుడ్ క్రిటిక్స్ కోసం వేసిన షో నుంచి మొదలుకుని ఆ తర్వాత యుఎస్ షోలు మన ఇండియన్ కాలమానం ప్రకారం పదకొండు గంటలకి యుఎస్లో షోలు ప్రారంభమైతే ఇమీడియట్గా అక్కడ కూడా ఒక పాజిటివ్ టాక్ అనేది విపరీతంగా స్ప్రెడ్ అయిపోవడం జరిగింది. రాజమౌళి నుంచి ఆశించిన స్థాయిలో సినిమా ఈ రాజమౌళి తీశారు. ప్రధానంగా నందమూరి మెగా హీరోల సినిమాలంటే కనుక ఇప్పుడు ఒక రైవలరీ అనేది ఉంది ఉంది కాబట్టి వీళ్ళిద్దరిని ఒక ఫ్రెండ్షిప్ లాగా కన్వర్ట్, ఫ్రెండ్స్ లాగా, ఒక బ్రదర్స్ లాగా కన్వర్ట్ చేసి సినిమాలో వాళ్ళిద్దరి మధ్య తీసిన రొమాన్స్ని కానీ, అలాగే వాళ్ళు తీసిన ఒక స్నేహితుల్లాగా వాళ్ళు ట్రావెల్ని కానీ ఇద్దరికి సరిసమానమైన క్యారెక్టరైజేషన్ చేస్తే ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాకుండా రాజమౌళి ఈ క్యారెక్టర్స్ని తీర్చిదిద్దిన విధానం తమకు ఎంతో ఆకట్టుకుందని చెప్పేసి ఫ్యాన్స్ ప్రధానంగా ఈ సినిమా చూసిన తర్వాత వాళ్ళందరూ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు ఈ సినిమా చూసిన తర్వాత ఫ్యాన్స్ ఒకే ఒక కోరిక ఏంటంటే కనుక ఈ ట్రిపుల్ ఆర్ సినిమాను ఒక పార్ట్గా కాదు, అవసరమైతే రెండో పార్ట్గా తీసి మమ్మల్ని అలరించాలి అని చెప్పే డిమాండ్ ఇప్పుడు ఫ్యాన్స్ నుంచి ఎక్కువైపోయింది. ఎందుకంటే హీరోల క్యారెక్టరైజేషన్ విషయంలో ఎవరూ డిసప్పాయింట్ అవ్వలేదు. సినిమా చూసిన ముందు వరకు కూడా రామ్ చరణ్ ఫ్యాన్స్ తమ హీరోకి ఎక్కువగా సీన్ ఉంటుంది సినిమాలో అని చెప్పి అన్నారు. అలాగే ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా తమ హీరో యాక్టింగ్ ఇరగదీసి ఉంటాడు అని చెప్పేసి మాట్లాడారు. కానీ వన్స్ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇద్దరు ఫ్యాన్స్ కూడా కలిసి సినిమాను చూడటం, వాళ్ళందరూ కలిసి ఆ తమ హీరోలే ఒక బ్రదర్స్ లాగా కలిసిపోయి సినిమాలో నటించారు, తాము కూడా అదే స్థాయిలో ఒక బ్రదర్స్ లాగా అందరం కలిసిపోయి సినిమాను వీక్షించామని చెప్పేసి వాళ్ళందరూ కూడా సినిమా విజయంపై ఆనందాన్ని వ్యక్తం చేస్తూ వస్తున్నారు. ఇక సాధారణ ప్రేక్షకులు అయితే రాజమౌళి మరొకసారి మ్యాజిక్ చేశారు తన స్క్రీన్ ప్లేతో కానీ క్యారెక్టరైజేషన్స్తో కానీ అని చెప్పి అంటున్నారు. ఇక కంప్లీట్గా రాజమౌళి మార్క్ సినిమా అని చెప్పేసి దీని గురించి ఎక్కువగా మాట్లాడుతూ వస్తున్నారు. కొంతమంది అంటే ఉత్సాహవంతులు ఏమంటున్నారంటే రాజమౌళి ర్యాంపేజీ సినిమా అని చెప్పేసి కూడా తమదైన శైలిలో తమ ఆనందాన్ని కూడా అలా అభిమానాన్ని కూడా పంచుకుంటూ వస్తున్నారు. ఇక క్యారెక్టరైజేషన్స్ పరంగా రామ్ చరణ్ ఇందులో ఒక పోలీస్ క్యారెక్టర్, అలాగే ఒక గోండు క్యారెక్టర్ భీమ్ లాగా ఎన్టీఆర్ ఆ క్యారెక్టరైజేషన్ ఏదైతే పర్ఫెక్ట్గా ఇద్దరు సూట్ అయిపోయారు అని చెప్పేసి అభిమానులు మాట్లాడుతూ ఉన్న క్రమంలో ఈ క్యారెక్టరైజేషన్ వీళ్ళు తప్పితే ఎవరు చేయలేరు అన్నంతగా కూడా రాజమౌళి వాళ్ళిద్దరిని అంత అల్టిమేట్ యాక్టింగ్ స్కిల్స్ని వాళ్ళ నుంచి బయటికి తీసుకొచ్చి ఈ సినిమాలో వాడుకున్నారు అని చెప్పేసి కూడా అందరం మాట్లాడుతూ ఉన్నారు. ఇక Keeravani as it is Rajamouli సినిమాలకి మరొకసారి అద్భుతమైన బీజిఎం ఇస్తూ ఉంటారు. ఈ సినిమాకు కూడా అదే కంటిన్యూ జరిగింది అని చెప్పేసి ఇక టెక్నికల్గా కూడా సెంధిల్ సినిమాటోగ్రఫీ కానీ, బుర్రా సాయిమాధవ్ మాటలు, విజయేంద్ర ప్రసాద్ అంచిన కథ లైన్ అది సింపుల్గా అన్నప్పటికీ కూడా దాన్ని చుట్టూతో అల్లుకున్న సన్నివేశాలు, క్యారెక్టరైజేషన్ అనేది ఈ సినిమాకు ప్రధానమైన హైలైట్గా నిలిచాయి. బాహుబలి లాగా అద్భుతమైన స్టోరీ అనేది ఇందులో లేకపోయినప్పటికీ కూడా కేవలం హీరోలు రామ్ చరణ్ అలాగే ఎన్టీఆర్ వారి క్యారెక్టరైజేషన్స్తో ఈ సినిమాను స్టార్టింగ్ నుంచి ఎండింగ్ అద్భుతంగా రాజమౌళి తీర్చిదిద్ది ఈ సినిమా విజయంలో ఆయన ప్రధానమైన పాత్ర పోషించారని చెప్పేసి అంటున్నారు. ప్రధానంగా తెలుగు వరకు వస్తే రామ్ చరణ్కు ఎన్టీఆర్కు ఉన్న క్రేజ్ అనేది మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళ క్రేజ్తోనే సినిమాకు ఎక్కువగా వస్తారు. దానికి తోడు రాజమౌళి లాంటి ఒక గాడ్జిల్లా అని చెప్పాలి. ఆయన మేకింగ్, సినిమా మేకింగ్లో ఆయన మించిన వారు లేరు. ఆయన్ని ఫాలో అవుతూనే చాలామంది సినిమాలు చేస్తూ ఉంటారు. ఆయన డైరెక్టర్లు కూడా కేవలం ఈ సినిమా విషయంలో తీసుకుంటే కనుక సామాన్య ప్రేక్షకులు అభిమానులే కాదు, సెలబ్రిటీలు కూడా ట్రిపుల్ ఆర్ ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు చూద్దామని చెప్పేసి ఆశించారు. సో అదే ఈరోజు చాలామంది సెలబ్రిటీలు బెనిఫిట్ షోకి రావడానికి ప్రధాన కారణం. ఇక ఐమాక్స్ పరంగా చూసుకుంటే ఈ సామాన్య ప్రేక్షకులందరూ కూడా ఈ ఆర్ఆర్ఆర్ షోని ఇక్కడ తిలకించడానికి భారీ సంఖ్యలో వస్తున్నారు. ఇప్పటికే మూడు రోజులకి సరిపడా సినిమా టికెట్లు అనేవి బుక్ అయిపోయాయి. ఇక పబ్లిక్ టాక్ ఐమాక్స్ నుంచి కూడా సామాన్య ప్రేక్షకులు ఐమాక్స్ వాళ్ళు సినిమా చూశారు కాబట్టి వాళ్ళు ఎలా ఉంటుందనేది కూడా ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. కెమెరామెన్ గజానంతో సుజన్, hmtv.